హాయ్ లవ్లీ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని ఆశిస్తే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. 45 డేస్ తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను, సారీ. ఈసారి గట్టిగా ఫిక్స్ అయ్యాను, చేస్తే ఒక మంచి కంటెంట్ వీడియోనే పోస్ట్ చేయాలి అనేసి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అఫ్ కోర్స్ మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది కదా, మేమైతే రైల్వే స్టేషన్ లో ఉన్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా కలిపి 15 మెంబర్స్ ఏపీ నుంచి అయితే గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ చుట్టూ తిరగబోతున్నాం అనమాట. అంటే most beautiful must visited places అయితే విజిట్ చేయడానికి స్టార్ట్ అయిపోయాము. మేము ఎక్కడెక్కడికి వెళ్తూ ఉన్నాము, ఎంత టైం డ్యూరేషన్ పడుతుంది అని కంప్లీట్ డీటెయిల్స్ తో పాటు ఒక మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Please do subscribe. First మేము గూడూరు జంక్షన్ నుంచి అహ్మదాబాద్ జంక్షన్ కి రీచ్ అవ్వడానికి 32 అవర్స్ ట్రైన్ జర్నీ చేసాం. మళ్ళీ ఇంకొక ట్రైన్ మారి వేరావల్ జంక్షన్ కి రీచ్ అవ్వడానికి ఇంకొక 10 అవర్స్, కంప్లీట్ గా ఒక 42 అవర్స్ ట్రైన్ జర్నీ తర్వాత, ఇంత జర్నీ తర్వాత కాఫీయో టీయో పడకపోతే చాలా కష్టం. ఫస్ట్ అది ఫినిష్ చేసుకున్నాం అబ్బా. వేరావల్ జంక్షన్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఒక జ్యోతిర్లింగం ఉంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి చూద్దాం.